tenaliలోని వైకుంఠపురం సమీపంలో గల శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఇరవై ఏడవ వార్షికోత్సవ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. బుధవారం ఉదయం దేవస్థానం వద్ద పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. స్థానిక వైకుంఠపురం వద్ద గల శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ మహోత్సవాలు మంగళవారంతో ముగియనున్న నేపథ్యంలో జరిగిన వేడుకల్లో అమ్మవారిని పసుపు, కుంకుమ, మేళ తాళాలతో విశేష అలంకరణతో కాళికా వేషంతో వైభవంగా అమ్మవారిని పురవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం దేవస్థానం వద్ద అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ధర్మకర్త వీరయ్య గొంటి వెంకట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఈ రోజున tenali పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వ నిర్వహించుకొని ఈ రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి గత మూడు రోజుల నుంచి అమ్మవారి దేవస్థానం వద్ద అత్యంత వైభవోపేతంగా ఈ తిరునాళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించుకొని నిన్నటి రోజున అమ్మవారికి ఊరేగింపుగా మహిళలందరూ కూడా కలశాలతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించి అనేక మంగళ వాయిద్యాలు, కనక తప్పెట్లు, కాళికా వేషధారణలతో పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించడం కూడా జరిగింది. మరి ఈ రోజున అన్నదాన కార్యక్రమానికి వేలాది మందిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ అమ్మవారి
tenali ప్రభుత్వానికి నమస్కారం అండి. అత్యంత వైభవంగా పోలేరమ్మ తిరునాళ్ళు జరుగుతుంది. నిన్న బ్యాజమానాలతో అనేక వేషధారణలతో నిన్న అమ్మవారికి తిరునాళ్ళు జరిగింది. ఈరోజు అన్నప్రసన్న అండి. ఇది గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నిర్ణయిస్తున్నాం, జరిపిస్తున్నాము. ఇట్లా మళ్ళీ ఇంకెన్నో సంవత్సరాలు జరగాలని కోరుకుంటున్నాం.